తెలంగాణకు చేయూతనివ్వాలని ప్రధాని నరేంద్ర మోదీని కోరారు cm revanth reddy. ఈ ఉదయం ఢిల్లీలో ప్రధానితో ప్రత్యేకంగా సమావేశమై దాదాపు గంట పాటు వివిధ అంశాలపై చర్చించారు. ఎస్ఎల్బీసీ టన్నెల్ ప్రమాదం ఈ చర్చలో ప్రస్తావనకు వచ్చింది. ఇప్పటి వరకు చేపట్టిన సహాయ చర్యలు, జరుగుతున్న పనుల గురించి రేవంత్ రెడ్డి వివరించారు. ఆపై రాష్ట్రానికి చెందిన పలు అంశాలను మోదీ దృష్టికి తీసుకెళ్లారు ముఖ్యమంత్రి. మూసీ ప్రక్షాళనకు సహకరించాలని కోరారు. అలాగే చెరువుల పునరుద్ధరణకు ఆర్థిక సాయం చేయాలన్నారు. తెలంగాణ చేపడుతున్న ప్రాజెక్టులకు దన్నుగా ఉండాలని విన్నవించారు సీఎం. విభజన చట్టంలోని పెండింగ్ సమస్యలను ఈ సందర్భంగా గుర్తు చేశారు. తెలంగాణకు చేయూతనివ్వాలని ప్రధాని నరేంద్ర మోదీని కోరారు cm revanth reddy. ఈ ఉదయం ఢిల్లీలో ప్రధానితో ప్రత్యేకంగా సమావేశమై దాదాపు గంట పాటు వివిధ అంశాలపై చర్చించారు. ఎస్ఎల్బీసీ టన్నెల్ ప్రమాదం ఈ చర్చలో ప్రస్తావనకు వచ్చింది. ఇప్పటి వరకు చేపట్టిన సహాయక చర్యలు, జరుగుతున్న పనుల గురించి రేవంత్ రెడ్డి వివరించారు. ఆపై రాష్ట్రానికి చెందిన పలు అంశాలను మోదీ దృష్టికి తీసుకెళ్లారు ముఖ్యమంత్రి. మూసీ ప్రక్షాళనకు సహకరించాలని కోరారు. అలాగే చెరువుల పునరుద్ధరణకు ఆర్థిక సాయం చేయాలన్నారు. తెలంగాణలో చేపడుతున్న ప్రాజెక్టులకు దన్నుగా ఉండాలని విన్నవించారు సీఎం. విభజన చట్టంలోని పెండింగ్ సమస్యలను ఈ సందర్భంగా గుర్తు చేశారు. తెలంగాణకు చేయూతనివ్వాలని ప్రధాని నరేంద్ర మోదీని కోరారు cm revanth reddy. ఈ ఉదయం ఢిల్లీలో ప్రధానితో ప్రత్యేకంగా సమావేశమై దాదాపు గంట పాటు వివిధ అంశాలపై చర్చించారు. ఎస్ఎల్బీసీ టన్నెల్ ప్రమాదం ఈ చర్చలో ప్రస్తావనకు వచ్చినట్లుగా సమాచారం. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ లైవ్ ద్వారా అందిస్తారు. సునీల్,
ప్రధాని మోడీతో cm revanth reddy భేటీ దాదాపుగా గంట పాటు కొనసాగింది. చాలా అంశాలను సీఎం ప్రధాని దృష్టికి అయితే తీసుకెళ్లారు. ప్రధానంగా మెట్రో రైల్ కావచ్చు, అదేవిధంగా ఫ్యూచర్ సిటీ, RRR, ఇంకా కొన్ని ప్రాజెక్టులకు సంబంధించి మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్, ఈ 4 ప్రాజెక్టులను తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ 5 ఏళ్లలో కంప్లీట్ చేయాలని చూస్తుంది. ఇక ఈ ప్రాజెక్టులకు కేంద్ర సహకారం అవసరం, ఖచ్చితంగా కేంద్రం నిధులు కేటాయించాలా ఆయా మంత్రిత్వ శాఖల నుంచి అని చెప్పేసి ఇటు సీఎం ప్రధాని నరేంద్ర మోడీ దృష్టికి అయితే తీసుకెళ్లారు. రీజనల్ రింగ్ రోడ్ కు సంబంధించి మొదటి దశకు ఇప్పటికే కేంద్రం నిధులు కేటాయించింది. రెండో దశకు కూడా ప్రభుత్వం భూసేకరణ చేయడానికి సిద్ధంగా ఉంది. ఆ తర్వాత ఇంకా నిర్మాణ పనులకు సంబంధించి కేంద్రం నిధులు విడుదల చేస్తే పూర్తి స్థాయిలో రీజనల్ రింగ్ రోడ్ అందుబాటులోకి వస్తుంది. రీజనల్ రింగ్ రోడ్ అందుబాటులోకి వస్తే రేడియల్ రోడ్ల నిర్మాణం కావచ్చు, ఆ తర్వాత చేపట్టాల్సినటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలన్నిటిని కూడా సీఎం ప్రధాని దృష్టికి అయితే తీసుకెళ్లి ఖచ్చితంగా నిధులు అవసరం. ఇప్పటికే వీటికి సంబంధించి ఆయా శాఖల మంత్రులను కూడా కలిశాం. ప్రధానిగా హామీ ఇస్తే ఖచ్చితంగా ఆయా శాఖల నుంచి నిధులు అయితే విడుదలవుతాయన్న అంశాన్ని రేవంత్ రెడ్డి ప్రధానంగా ప్రధాని దృష్టికి అయితే తీసుకెళ్లారు. ఇక మూసీ రివర్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్, ఈ ప్రాజెక్ట్ ని కూడా ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఈ ప్రాజెక్ట్ లో ఇప్పటికే ఆ ప్రాజెక్టుకు సంబంధించి కూడా పనులను కూడా ప్రారంభించిందనే చెప్పాలి. అందులో భాగంగానే ఇప్పటికే ఒక కంపెనీకి సంబంధించి పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ కి సంబంధించి వాళ్ళ ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ఇప్పటికే ఆ పనులు కూడా సాగుతున్నాయి. మరోవైపు మూసీ రివర్ బెడ్ లో ఉన్నటువంటి నిర్వాసితులను కూడా వాళ్ళని డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు కావచ్చు, అదేవిధంగా వాళ్ళకు అవసరమైన చోట స్థలాలను కూడా కేటాయిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇంకా మూసీ రివర్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ పూర్తి అయితే ఎలా ఉండబోతుంది హైదరాబాద్ అనే అంశాన్ని కూడా ప్రభుత్వం వద్ద ఉన్నటువంటి అన్ని అంశాల వివరణను ఇటు సీఎం ప్రధానికి అయితే వివరించారు. దానికి కూడా ఆ నిధులు కేటాయించాలి అని చెప్పేసి కోరారు. ఇక ఫ్యూచర్ సిటీలో పెద్ద ఎత్తున పెట్టుబడులను ప్రభుత్వం ఆకర్షిస్తుంది. ఇప్పటికే వివిధ కంపెనీలు కూడా పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమయ్యాయి. ఫ్యూచర్ సిటీ కనుక అందుబాటులోకి వస్తే యువతకు కావచ్చు, హైదరాబాద్ అభివృద్ధి ఎలా ఉండబోతుంది అనేది ప్రధానికి వివరించే ప్రయత్నం చేశారు. ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ కూడా మరిన్ని నిధులు ఇవ్వాలి అని చెప్పేసి ప్రధాని అయితే కోరడం జరిగింది.
ఇక మెట్రో రైలు ఇప్పటికే దాదాపు వివిధ మార్గాల్లో అందుబాటులో ఉంది. రెండో దశకు సంబంధించి ఇప్పటికే సర్వే పూర్తయింది. పనులు కూడా ఇటు పాతబస్తీ వైపు కొనసాగుతున్నాయి. హైదరాబాద్ నలుమూలలో కూడా మెట్రోని విస్తరించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. ఆ మేరకు ఇప్పటికే డిపిఆర్ కూడా సిద్ధమైంది. ఆ డిపిఆర్ ను ప్రధానికి వివరించి మెట్రో కనుక అందుబాటులోకి వస్తే ఖచ్చితంగా హైదరాబాద్ వాసులకు సౌకర్యవంతంగా ఉంటుంది. అదేవిధంగా ఇటు రీజనల్ రింగ్ రోడ్ వరకు కూడా అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంటుంది. ట్రాఫిక్ సమస్య కూడా పూర్తి స్థాయిలో తగ్గిపోతుంది అనే అంశాలను ప్రధానికి సీఎం స్వయంగా వివరించి నిధులు మంజూరు చేయాలి అని చెప్పేసి అయితే విజ్ఞప్తి చేశారు. ఇక ఎస్ఎల్బిసి అంశానికి వస్తే ఎస్ఎల్బిసి టన్నెల్లో ఇప్పటికే అందులో 8 మంది కూరుకుపోయారు. వాళ్ళను సురక్షితంగా బయటకు తీసే ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నాయి. ఇదే అంశాన్ని ప్రధాని కలిసిన సందర్భంలోనే రేవంత్ రెడ్డి ఆయనకు వివరించారు. వీలైతే కేంద్ర సహాయం కూడా అవసరం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆ సహాయాన్ని అందించాలి అని చెప్పేసి ప్రధానికి విజ్ఞప్తి చేశారు. కుల గణన, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ అంశాలు కూడా దేశంలో మొట్టమొదటిసారిగా తెలంగాణలోనే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేశారు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ అనుసరించే ఎస్సీ వర్గీకరణ జరిగింది. ఇక కుల గణనకు సంబంధించి కూడా లెక్కలు తేల్చాము. దాన్ని అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపుతాం. పార్లమెంట్ లో ఆమోదించి 42% రిజర్వేషన్ అమలయ్యే దిశగా సహకరించాలి అని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేశారు. ఇక రానున్న రోజుల్లో ఖచ్చితంగా అఖిలపక్షంతో కలిసి వచ్చి తాము ఇటు కేంద్రాన్ని కూడా కలుస్తామని చెప్పేసి చెప్పినట్టుగా సమాచారం అందుతా ఉంది. ఇక మరికొద్ది రోజుల్లోనే డీలిమిటేషన్ కు సంబంధించిన ప్రక్రియ కూడా ప్రారంభం కాబోతుంది కాబట్టి ఇప్పటికే దక్షిణాది రాష్ట్రాలు చాలా అపోహలు ఉన్నాయి, అనుమానాలు ఉన్నాయి. వాటికి సంబంధించి కూడా నివృత్తి చేసే విధంగా కేంద్ర హోంశాఖను ఆదేశించాలి. ఇక కేంద్ర హోంశాఖకు సంబంధించి ఆ ప్రక్రియ త్వరలోనే ప్రారంభించబోతుంది కాబట్టి ఇప్పటికే ఇటు తెలంగాణ నుంచి కావచ్చు తీవ్ర అభ్యంతరాలు అయితే వ్యక్తమవుతున్నాయి. రానున్న రోజుల్లో ఇటు డీలిమిటేషన్ లో భాగంగా ఇటు పార్లమెంట్ కావచ్చు, అదేవిధంగా అసెంబ్లీ స్థానాలను తగ్గింపు ఉంటుంది అన్న ఒక అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. కాబట్టి వాటికి సంబంధించి కూడా హోంశాఖకు డైరెక్షన్ ఇచ్చే విధంగా ఇటు రాష్ట్రాల అభ్యంతరాలను స్వీకరించి అవసరమైతే ఇంకా ఆ పార్లమెంట్ స్థానాలను పెంచడమే కాకుండా అసెంబ్లీ స్థానాలను కూడా పెంచే దిశగా ఉండాలి అనేది సీఎం ప్రధాని మోడీ దృష్టికి అయితే తీసుకెళ్లారు. ఆయన దానికి కూడా సానుకూలంగా స్పందించినట్టు తెలుస్తా ఉంది. ఇక ఇప్పటికే రాష్ట్ర విభజనకు సంబంధించి ఇంకా కొన్ని అంశాలు పెండింగ్ లో ఉన్నాయి. విభజన జరిగి కూడా దాదాపు 10 ఏళ్లు పూర్తయింది. 10 ఏళ్లు కూడా బీఆర్ఎస్ అధికారంలో ఉంది. అయినప్పటికీ ఆ సమస్యలు అలాగే ఉండిపోయినాయి. తాము అధికారంలోకి వచ్చాం, ఇప్పటికైనా ఆ సమస్యలు పరిష్కరించి రాష్ట్రానికి లబ్ధి చేకూరే విధంగా ఉండాలి అనేది సీఎం భావనగా ఉంది. ఈ అంశాలను కూడా ప్రధాని దృష్టికి తీసుకెళ్లి ఆయన నుంచి అయితే హామీ తీసుకున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద అయితే కేంద్రం నుంచి నిధులు రాబట్టి ప్రాజెక్టులను పూర్తి చేసే దిశగానే రేవంత్ సర్కార్ ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగానే ప్రధానితో దాదాపుగా రేవంత్ రెడ్డి గంట సేపు భేటీ అయ్యారు. ప్రధాని కూడా కొన్ని అంశాల పట్ల సానుకూలత వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. శశిరేఖ.